సైబర్ నేరాల నియంత్రణ ఇప్పుడు దేశానికే పెద్ద సవాలుగా మారింది. మామూలు నేరాలనైతే భద్రతను కట్టుదిట్టం చేయడం, చట్టాలను కఠినం చేయడం ద్వారా అరికట్టే ప్రయత్నం చేయవచ్చు. ఇక సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేయడమంటే కంటికి కనిపించని శత్రువులతో యుద్ధం చేసినట్లే. దీంతో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. కొత్త కొత్త తరహాల్లో నేరాలకు పాల్పడుతూ దేశ ప్రజలను అడ్డంగా దోచుకుంటున్నారు. సైబర్ పోలీస్ వ్యవస్థకే సవాలు విసురుతున్నారు. ఫేక్ అకౌంట్లు, ఫేక్ యాప్లు, డిజిటల్ అరెస్టులు, హనీ ట్రాప్లు ఇలా రోజురోజుకి నయా రూట్లలో సైబర్ నేరగాళ్లు ప్రజలను బురిడీ కొట్టించి కోట్లు కొల్లగొడుతున్నారు. వేల కోట్లు ఏడాదికి సైబర్ నేరగాళ్ల జేబుల్లోకి వెళ్తున్నాయి. దీంతో సైబర్ మోసాలకు కళ్ళెం వేయడం ఇప్పుడు కేంద్రానికి పెద్ద కసరత్తుగా మారింది. ఈ క్రమంలో కొత్త ఫోన్లలో డిఫాల్ట్గా ఓ యాప్ని ఇన్స్టాల్ చేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అయితే అందుకు యాపిల్ వంటి కంపెనీలు అభ్యంతరం చెబుతున్నాయి. ఇంతకు ఆ యాప్ ఏంటి? దాన్ని ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే సైబర్ మోసాల నుంచి తప్పించుకోవడం ఖాయమా? Let's watch. ఈ రోజుల్లో ఫోన్లు లేని వాళ్ళు ఎవరూ ఉండరు. దీంతో మన దేశంలోనే 100 కోట్లకు పైగా మొబైల్ యూజర్లున్నారు. ఈ పరిస్థితుల్లో సైబర్ నేరాలు, ఫోన్ చోరీలు, IMEI number మార్పులు వంటి మోసాలు కూడా పెరుగుతున్నాయి. ఈ సమస్యలను అదుపులో పెట్టేందుకు మరియు మొబైల్ వినియోగదారులకు మరింత భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. కేంద్రం తాజాగా మొబైల్ తయారీ సంస్థలకు కొత్త ఆదేశాలు జారీ చేసింది. ఇకపై మార్కెట్లోకి వచ్చే ప్రతి కొత్త మొబైల్ ఫోన్లో ప్రభుత్వమే రూపొందించిన సైబర్ సెక్యూరిటీ యాప్ని డిఫాల్ట్గా ఇన్స్టాల్ చేసి అందించాలని సూచించింది. ఈ సమాచారాన్ని అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ తన కథనంలో వెల్లడించింది. ముఖ్యంగా ఈ యాప్ మరే ఇతర యాప్ల మాదిరిగా యూజర్లు డిలీట్ చేయలేరు. అంటే ఇది మొబైల్ కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరి పరికరంలో తప్పనిసరిగా ఉండే భద్రతా వలయంగా మారనుంది. ఇలా ఉంటే సైబర్ దాడులు, ఫోన్ చోరీలు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సంచార్ సాథీ అనే యాప్ని ఈ ఏడాది జనవరిలో అధికారికంగా విడుదల చేసింది. ఈ యాప్ ద్వారా ఇప్పటి వరకు సుమారు 7 లక్షలకు పైగా దొంగలించబడిన లేదా పోయిన మొబైళ్లను గుర్తించడంలో సహాయం లభించింది. సంచార్ సాథ్ యాప్ ప్రధానంగా IMEI స్పూపింగ్ను నిరోధించడం, ఫోన్ ట్రాకింగ్ చేయడం, సైబర్ నేరాలకి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం వంటి కీలక పనులు చేస్తోంది. ఈ కారణంగా మొబైల్ వినియోగదారుల భద్రతను మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఈ యాప్ని అన్ని కొత్త మొబైళ్లలో ముందుగానే ఇన్స్టాల్ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సరఫరాలో ఉన్న స్మార్ట్ ఫోన్లకు కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా ఈ యాప్ని పంపించాలని సూచించింది. అంటే కొత్త ఫోన్లలోనే కాకుండా ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఫోన్లకు ఈ యాప్ చేరే అవకాశం ఉంది. అయితే ఈ నిర్ణయంపై కొన్ని అంతర్జాతీయ కంపెనీలు అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా యాపిల్ కంపెనీ తమ ఐఫోన్లలో ప్రభుత్వ లేదా థర్డ్ పార్టీ యాప్లను ముందస్తుగా ఇన్స్టాల్ చేయడానికి సాధారణంగా అంగీకరించదు. గతంలో కూడా యాపిల్ ఇలాంటి ప్రభుత్వ ఆదేశాలను తిరస్కరించిన సందర్భాలు ఉన్నాయని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. అందువల్ల ఈసారి కూడా యాపిల్ నుంచి అభ్యంతరాలు రావచ్చని అంచనా వేస్తున్నారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై యాపిల్, గూగుల్, శాంసంగ్ వంటి దిగ్గజ కంపెనీలు ఇప్పటి వరకు ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. ఇలా ఉంటే ఈ ఆదేశాలను అమలు చేయడానికి మొబైల్ తయారీ సంస్థలకు కేంద్రం 90 రోజుల గడువునిచ్చినట్లు సమాచారం. మొత్తానికి అన్ని ఫోన్లలో ఈ యాప్ డిఫాల్ట్గా ఉంటే కొంతవరకు సైబర్ నేరాలకు కళ్ళెం పడే అవకాశముందని సైబర్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.